Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మహాభారతం రీసెర్చర్ బాలా అమ్మగారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అమ్మని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మధ్య కాలంలో పూజలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కువ అయిపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే జనాల్లో క్యూరియాసిటీ పెరిగిపోవడం వల్ల కానివ్వండి, pooja vidhanam అనేది కాస్త మార్పు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏంటంటే చాలా హంగులు ఆర్భాటాలతో పూజలు చేయడం, ఇంట్లో ఏదైనా పర్వదినాలు పండుగలు వచ్చినప్పుడు కూడా ఇంటినంతా బాగా డెకరేట్ చేసుకోవడం మంచిదే. కాకపోతే ఏంటంటే మనం కరెక్ట్గా దేవుణ్ణి పూజించే విధానం ఏంటి, కరెక్ట్గా అలానే పూజిస్తున్నామా, లేకపోతే ఇట్లా ఆర్భాటంగా జరుపుకోవాలి పండుగలు ఏవైనా, లేకపోతే అందరూ మనల్ని చూసి మంచిగా అనుకోవాలి, ఇట్లా ఈ ఈ వైపు డివియేట్ అవుతున్నారా? అసలు భగవంతుడిని పూజించే కరెక్ట్ పద్ధతి ఏంటి, ఎలా పూజిస్తే మనం దేవుడికి దగ్గర అవుతాము?
మంచి ప్రశ్న. ఇది చివర్లో అన్నట్టు అన్నమాట చాలా బాగుంది. ఎలా పూజిస్తే మనం దేవుడికి దగ్గర అవుతాం? భగవంతుడు మనలో ఉంటాడు, చూస్తూ ఉంటాడు. మనకి భగవంతుడు ఇష్టం, కానీ ఆయనకి దగ్గర ఎలా అవ్వాలి అని మనలో తపన ఉండడం అనేది చాలా కష్టమైన విషయం. పూజలు పునస్కారాలు అంటే నిత్యంలో కొన్ని పూజలు ఉంటాయి, నైమిత్తిక పూజలు ఉంటాయి. నైమిత్తికంగా చేసేవి అంటే అందరితోనూ మనం కలుపుకుని చేసేవి. ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి. నవరాత్రులలో మనం మనమే ఒంటరిగా ఉండి చేసుకునే పూజలు ఉంటాయి. అలా కాదు, నేను ఒక పండగ వాతావరణాన్ని కల్పించి చేస్తాను అనుకునే విధానం వేరేగా ఉంటుంది. అందరినీ పిలిచి, ముత్తైదుల్ని పిలిచి చేయడం. ఆ సందర్భంలో అంటే ఇంటిని అలంకరించుకోవడం, చక్కగా పూలదండలతోటి వీటితోటి అలంకరించడం, అది పెద్ద తప్పు కాదు అది. సరే, అమ్మవారి దగ్గరికి వస్తే, భగవంతుడి దగ్గరికి వస్తే ఎక్కువ పూలు తీసుకొచ్చి మనం పూజ చెయ్యాలి అనుకోవడం కూడా తప్పు కాదు, ఎప్పుడు పండగల సందర్భాల్లో. కానీ అవి తీసుకుని వచ్చి పూజ పూజ చేయకపోతే భగవంతుడు మనల్ని మెచ్చడేమో అనుకోవడం తప్పు. నేను నెలకి ఇంతే సంపాదిస్తా, ఈ సంపాదనలో నాకు సగం ఇంటి ఖర్చులకి పోతుంది, మిగతా సగం ఏదో బయటకు వీటికి పోతుంది. ఇవి ఇలా లెక్కలేసుకుంటూ మనం పూజ కేటాయించుకునేది ఎంత అని చూసుకోవాలి. భగవంతుడు మనల్ని ఎలా చూస్తాడో ఆయనే ఇచ్చాడు మనకి, వృత్తిని ఆయనే ఇచ్చాడు, డబ్బును ఆయనే ఇచ్చాడు.
ఇది కూడా ఆయనకు తెలుసు. మన దగ్గర డబ్బు ఉందా లేదా అని కూడా ఆయనకు తెలుసు. అన్నీ ఆయనకు తెలిసినప్పుడు తక్కువ చేస్తున్నాం అన్న ఫీలింగ్ మనకెందుకు? ఎక్కడ తక్కువ చేస్తున్నాం అని ఫీలింగ్ ఉండకూడదు. భక్తిలో తక్కువ చేస్తున్నామేమో అని ఫీలింగ్ అనేది అక్కడ ఉండాలి తప్పే తప్పితే మిగతా మనం ఈ ఉపచారాల్లో ఆ భావన ఉండకూడదు. భక్తితో ఏది ఇచ్చినా నేను తీసుకుంటాను అంటున్నాడు కదా. పత్రం పుష్పం ఫలంతోయం భక్తితో ఇస్తే అని చెప్పి అన్నాడు చివరిలో. యోమే భక్త్యా ప్రయచ్చతి అన్నాడు. అంతే తప్పితే నా దగ్గర మంచి మినరల్ వాటర్ బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పి మినరల్ వాటరే నేను పూజ వాటితోనే అభిషేకం చేస్తానని, పుష్పాలు నేను ఎక్కడి నుంచి అయినా సరే తీసుకొచ్చి చేస్తానని అని చెప్పి, ఇది భక్తి లేకుండా ఇది వేస్ట్. తర్వాత పువ్వుల విషయానికి వస్తే మనకి దాంట్లో స్కాంద పురాణంలోనో పద్మ పురాణంలో కానీ దేంట్లోనూ ఉంది ఒక శ్లోకం ఉంది. అరణ్యం నుంచి తీసుకొచ్చిన పూలు అంటే నాలుగు రకాలుగా ఉంటాయి పూలు. అరణ్యం నుంచి తెచ్చినవి, మనం ఉద్యానవనాలు వేసుకుని మనం ఇంట్లో తోట పెంచుకుని వన వన్యాలు, తర్వాత ఇంకొకళ్ళ దగ్గర నుంచి తీసుకున్నవి, కొన్నవి, నాలుగు రకాలు ఉంటాయట. నాలుగు రకాలుగా మనం పూలను సంపాదించుకుంటాం కదా.
ఓకే
ఎక్కడికో వెళతాం, అరణ్యాల నుంచి తీసుకొచ్చిన అంటే ఎక్కడికో వెళతాం, అక్కడి నుంచి తెంపుకుని వస్తాం పూలు. ఇది ఒకటి. మనమే తోట వేసుకుని ఆ తోటలో పూలు పూజ చేయడం ఇది మా ఉత్తమం. ఇది
మన ఇంట్లో
మన ఇంట్లో ఉన్న పూలు నాలుగు పూజనివ్వండి, రెండు పువ్వు పూజనివ్వండి, ఏదైనా సరే ఆ పూలతో పూజ చేయడం. మనం వేసుకున్న పూలు కాబట్టి, మనం వేసుకున్న చెట్లు కాబట్టి ఆ చెట్లను కూడా మనం పిల్లల్లాగానే పెంచుతాం. రోజు నీళ్లు పోసి వాటికి వాటిలో కూడా మనస్సు ఉంటుంది, పెంచుకుంటాం, వాటిలో కూడా మనస్సు ఉంటుంది.
చాలా ప్రేమగా పెంచుకుంటూ
అందుకే మనం గమనిస్తే కరెక్ట్ గాను ఒక చెట్టుకి నీళ్లు పోస్తుంటే పక్క చెట్టు కూడా ఊగుతూ ఉంటుంది, ఏదో నాకు నాకు కూడా నీళ్లు పోయి అన్నట్టుగా అన్నమాట. అది కోఇన్సిడెన్స్ అనుకుంటాం కానీ కాదు, గాలికి వస్తుంది అనుకో, గాలి అప్పుడు అప్పటిదాకా లేదు, అప్పుడు ఎందుకు వస్తుంది? కరెక్ట్గా నీళ్లు పోసేటప్పుడు చూస్తే మనకు తెలుస్తుంది. అంటే వాటిలో కూడా మనస్సు ఉంది. అరే నా పూలు వీళ్ళు తల్లో పెట్టుకుంటే బాగుండు, కొంతమంది వదిలేస్తారు చెట్లకి అలాగా, అవి ఎంతో బాధపడతాయి. ఎందుకంటే పువ్వు పుట్టిన దేనికి? పూజకో ఆడవాళ్ళు పెట్టుకోవడానికో, అంతే తప్పితే వదిలేయడానికి కాదు కదా. అవి సంతోషిస్తాయి. మన చేత్తో మనం ఆ చెట్టును పెంచి ఆ పువ్వులు కోసి ఒకటో రెండో చాలు, మనకున్నది అంతే, అదే పెడదాం, అదే భగవంతుడు సంతోషిస్తాడు, ఆ పువ్వు సంతోషిస్తుంది అక్కడ. ఇది ఉత్తమం మనం పెంచుకున్నది. గ్రహీతంట, గ్రహీతం అంటే ఇంకొకళ్ళు ఇచ్చినటువంటి తీసుకున్నది మనం. ఇంకొకళ్ళు ఇచ్చింది అని చెప్పినంటే ఇక్కడ బహుశా పూర్వం ఇలా ఉండేవాళ్ళు కాదేమో, అందుకని రాయలేదేమో. వాకింగ్కి వెళుతూ ఉంటారు, వెళ్ళి వచ్చేటప్పుడు బయట ఎవరు లేరు కదా అని చెప్పి చూసి ఆ పూలు తీసుకొచ్చేసి పూజ చేయడం, ఇది దొంగతనం.
దొంగతనం అన్నిటికంటే ప్రమాదం, అన్నిటికంటే పాపం ఇది.
అలా తెచ్చుకోకూడదా? వేరే వాళ్ళ చెట్ల నుంచి?
తెచ్చుకోకూడదు అసలు. వాళ్ళతో వాళ్ళని అడిగి వాళ్ళు పర్మిషన్ తీసుకుని కోసుకోండి అంటే తెచ్చుకోవాలి తప్పితే, మనకు ఎదురుకుండా కనిపించాయి కదా అని చెప్పి తీసుకొస్తే ఇంకొకళ్ళ సొమ్ము మనం అనుభవించే అధికారం మనకెక్కడుంది? లేదు కదా. అది పువ్వులు అవనివ్వండి, ఏదైనా సరే. ఇలా తీసుకొచ్చిన పూజ పూజ కంటే అసలు పూజ చేయకపోవడం మంచిది. దొంగతనం చేసింది, అలా ఇంకొకళ్ళ దగ్గర తీసుకున్న పూలు ఇప్పుడు వాళ్ళు భక్తిగా సమర్పిస్తే ఆ దారి వేరు, అది మధ్యమం. తర్వాత క్రీతం, కొన్న పువ్వులు. మనం చెప్పాను కదా, సందర్భాలు ఏవైనా వస్తే మనకి ఎక్కువ మనం ఒక పండగలాగా చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కువ పూలు తప్పదు. ఇవి అధమం అని, క్రీతం పూలు, క్రీతం పుష్పం అని ఇలాగ నాలుగు రకాలు చెప్పారు. దీంట్లో నిత్యంలో మనం ఇన్నేసి పెట్టవలసిన అవసరం లేదు. ఎక్కువ ఎప్పుడైతే మనం ఎక్కువ కావాలి అనుకుంటామో దానికి తగ్గట్టుగా మరి వాళ్ళు కూడా పండించాలి కదా.
అవును.
ఇప్పుడు పూలు ఎక్కువ కావాలి అని ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు. ఏం చేస్తున్నారు? హైబ్రిడ్ చామంతి పూలు ఇదివరకు శ్రావణ మాసంలో తప్పితే మిగతా అప్పుడు వచ్చేవి కాదు, స్మెల్ వచ్చేవి, గులాబీ పూలు, చిన్న చిన్న గులాబీ పూలు ఫస్ట్లో ఇదివరకు చాలా ఆశ్చర్యం వేసేది, అబ్బా ఎప్పుడైనా ఉంటున్నాయి ఇవని.
మంచి స్మెల్ కూడా వచ్చేవి, ఇప్పుడు అలా అనిపించట్లేదు.
ఇది ఆ పువ్వు కనిపిస్తుంది, వాసన ఉండదు.
అవును.
అంటే ఒక వస్తువు మనకు కావాలనుకుంటాం, ఆ వస్తువు వలన ప్రయోజనం ఉండదు మనకి. ఈ ప్రయోజనం లేనటువంటి వస్తువులు మనకి ఎందుకు కదా. అలాగా వాసన అంటే వాసనతో కూడినటువంటి ఆఘ్రాణ శక్తి అంటే ముక్కుకి సంబంధించింది. వాసనతో ఉన్నటువంటి పువ్వులు చేయడం శ్రేష్టం తప్పితే వాసన లేనటువంటివి ఎన్ని లక్షలు పోసినా వేస్ట్ అంతా కూడా. అందుకని నిత్యంలో మనం ఎంతో కొంత ఏముంటే అది. ఇప్పుడు నాకు పూజ ఇన్ని ఉపచారాలు నాకు చేత కాదు, నేను షోడశోపచార పూజ చేత కాదు, ఎంత మనకు శక్తి ఎంత అయితే అంతే, ఇంతసేపు నేను చేయలేను, ఎంత శక్తి అయితే అంతే. ఇన్ని నేను వంటకాలు చేయలేను నివే నివేదనకి, మనకు ఎంత శక్తి అయితే అంతే. మన శక్తి చూసుకోవాలి, ఇంట్లో సామర్థ్యం చూసుకోవాలి, రెండూ చూసుకుని చేస్తే ఆయన ఏమీ వద్దండు. ఏదైనా భక్తి సమర్ప సమర్పణ ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఎవడో పండించినవి, ఎక్కడో ఉన్నవి మనం తెస్తున్నాం. నివేదన చేసిన ఈ బియ్యం మన ఇంట్లోకి వస్తున్నాయని చెప్పినంటే ఎక్కడో ఎవళ్ళో పండించినవి, ఎక్కడో ఎవళ్ళో కొన్నవి, మళ్ళీ వాళ్ళ దగ్గర ఇంకోళ్ళు కొన్నవి, అక్కడి నుంచి మనం తెచ్చుకుంటున్నాం. అంటే దీని వెనకాల ఎవరిదో శక్తి ఉంది తప్పితే మంది కాదు ఉంది. ప్రతిదీ, ప్రతి వస్తువు కూడా నీళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనది కాదు. మన దగ్గర ఏముంది? మన మనస్సు ఉంది. మన మనస్సుని ఆయనకి అర్పణ చేయడమే, దీనికంటే మించింది లేదు. ఇంకా అన్నిటి యందు కూడా నేను ఇంత చేద్దాం, నీకు తృప్తి లేదు, చేద్దాం అనుకుంటున్నావు, నీ మనసుతో అర్పణ చెయ్యి. ఏదైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఇంతంత ఆర్భాటాలు, అది కూడా నీకు ఎంత శక్తో అంతే. ఇంత చేసి మళ్ళీ దేవుడి దగ్గర కూర్చుని నేను చేయలేను, పూజ ఇంతసేపు అవుతుంది అని భావన రానంత వరకు పర్వాలేదు. ఆ భావన వచ్చిందంటే ఇదంతా వేస్ట్ అవుతుంది. శ్రమ వృధా, డబ్బు వృధా, సమయం వృధా.
అందుకని మూడింటిని గుర్తుపెట్టుకుని మనం ఎంత చేయగలమో అంత చేస్తే ఆయన ఏమి మనల్ని కోపించడు భగవంతుడు,
హ్మ్. తక్కువ పూలతో పూజ చేశారు, తక్కువ నైవేద్యాలు పెట్టారు, అలా ఏమీ ఉండదు.
ఏమీ ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే రాను రాను పోటీతత్వం పెరిగిపోతుంది.
అవును.
వాళ్ళు ఇంత ఆర్భాటంగా చేస్తారు, అమ్మో మనం చేయకపోతే ఎలాగా, ఎందుకంత ఇంకొకళ్ళ గురించి దేనికి మనకి, మనకెంత శక్తో మనం అంతే చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ శక్తి ఉంది కాబట్టి చేసుకుంటున్నారేమో, మన గురించి మనం ఆలోచించుకోవడం అంతే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దీనివల్ల అన్నిటి అన్ని విధాలా మంచిదే.
హ్మ్.
వా మనం తక్కువ పూలతో పూజ చేస్తే వాళ్ళు ఇంకా అమ్ముకోవడానికి లేక హైబ్రిడ్ పండించరు కదా.
హ్మ్.
ఇంకా హైబ్రిడ్ పండించాలంటే యూరియాలు ఇవి తప్పవు కదా, వాతావరణ కాలుష్యం తగ్గుతుంది కదా,
అవును. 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 హ్మ్. కానీ అమ్మ దాన్నైతే మనం ఆపలేం. కానీ ఆహ్, మీరు ఏదైతే చెప్పారో భక్తి భావంతో ఒక పువ్వు సమర్పించినా గానీ దేవుడు ప్రసన్నం అవుతాడు అని చెప్పి చాలా చక్కగా చెప్పారు.
చాలది.
ఎందుకంటే మీరు చెప్పినట్టుగా కంపారిజన్స్ కానివ్వండి, అంటే వీళ్ళందరిని చూసి పూజా విధానం అదేనేమో అని కూడా ఎక్కువ పూలతో ఎక్కువ నైవేద్యాలతో పెట్టాలనుకునే వాళ్ళకి ఒక చక్కని ఆహ్, సందేశం అయితే ఇచ్చారు. ధన్యవాదాలమ్మా.